రవి అనే యువకుడు సాధారణ ఫుడ్ డెలివరీ బాయ్. హైదరాబాద్లోని బస్తీ ఏరియాలో తన అమ్మతో నివసిస్తాడు. చిన్న ఇంట్లో పాత ఫ్యాన్, తడిసి ముద్దైపోయిన గోడలు. అతని అమ్మ సుగంధ కళ్ళలో ప్రేమ ఉన్న గుండె వ్యాధితో బాధపడుతోంది. ప్రతిరోజూ రవి 3 షిఫ్ట్లు పనిచేస్తాడు. అమ్మకు మందులు, అద్దె, విద్యుత్ బిల్లు అంతా అతనినే చూసుకుంటాడు. అతని స్నేహితుడు కళ్యాణ్ చెబుతాడు, నీకు ఎంత కష్టమో తెలుసురా రవి, కానీ రాత్రిపూట ఆర్డర్లు జాగ్రత్త. రవి నవ్వుతూ, అబ్బే, చీకట్లో పిశాచాలు కంటే బైక్ పెట్రోల్ ఖర్చు ఎక్కువరా. అతని జీవితంలో ఒక ఆశ, అమ్మ బాగుపడాలి, ఒకరోజు పెద్ద హోటల్ ఓపెన్ చెయ్యాలి. ఆ రాత్రి చివరి ఆర్డర్ వస్తుంది. Lakshmidevi house number 23, old residency road. అతను ఫోన్లో చూస్తే ఆ అడ్రస్ నో డెలివరీ జోన్గా మార్క్ అయ్యుంది. కానీ బోనస్ కోసం ఆర్డర్ తీసుకుంటాడు. రాత్రి 11:45. వర్షం, చుట్టూ పొగమంచు. ఓల్డ్ రెసిడెన్సీ రోడ్, పాత చెట్లు, ఎడమ కుడి గోడల మీద పాత పెయింటింగ్లు, గాలి గుసగుసల శబ్దం. రవి బైక్ నడుపుతున్నాడు. జీపీఎస్లో లైన్ ఎప్పుడూ రీకల్క్యులేటింగ్ అని చూపిస్తోంది. వాహనాలు లేవు, కుక్కల మొర మాత్రమే. దూరంగా ఒక పెద్ద బంగ్లా కనిపిస్తుంది, LakshmiNivas. అది పాతకాలం నాటి రాజా బంగ్లాలాగా ఉంది. కాని చుట్టూ ఎవరూ లేరు. గేటు దగ్గరికి వెళ్ళగా బోర్డుంది, private property, do not enter. Ravi ఆలోచిస్తాడు, కస్టమర్ బుకింగ్ చేశాడు కదా, ఇక్కడే ఉంటారు. గేటు దగ్గర హార్న్ కొడతాడు. ఎవ్వరూ రారు. కాని గేట్ తనే తనే చిక్ చిక్ అంటూ తెరుచుకుంటుంది. రవి చలితో వణుకుతాడు, కాని అడుగు ముందుకేస్తాడు. లోపల చీకటి, గోడల మీద పాత పెయింటింగ్లు, ఒక మహిళా చిత్రంలో కళ్ళు ఎర్రగా ఉన్నాయి. వెంటనే గాలి గట్టిగా వీచి తలుపు వెనుక మూసుకుపోతుంది. రవి మొబైల్ టార్చ్ ఆన్ చేస్తాడు.
Hello madam, food delivery. ఎవరూ స్పందించరు. అతను అడుగులు వేస్తూ లివింగ్ రూంలోకి వెళ్తాడు. అక్కడ ఒక పాత టేబుల్ మీద రక్తపు చుక్కలు ఉన్నాయి. పక్కనే పాత బిర్యానీ బాక్స్ పాడైపోయింది. తలుపు వెనుక నుంచి ఓ స్వరం, ఇంకా ఆలస్యమయ్యావురా రవి. రవి వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ ఒక వృద్ధ మహిళ, తెల్ల చీర, కళ్ళు నల్లగా. ఆమె చెబుతుంది, నువ్వు ఎప్పుడూ ఇలా ఆలస్యం చేస్తావురా, నీ అమ్మకి కూడా మందులు ఇవ్వలేదు కదా. రవి గుండె ఆగిపోతుంది. మీకు నా అమ్మ గురించి ఎలా తెలుసు? ఆమె నవ్వుతుంది. నేను నీ ప్రతిరోజు చూస్తానురా, ఎందుకంటే నువ్వు ఎప్పుడూ ఇక్కడే ఉన్నావు.
ఒక క్షణంలో రవి తల తిరుగుతుంది. Visual flash back. ఒక సంవత్సరం క్రితం ఇదే బంగ్లా ముందు రవి డెలివరీ చేస్తూ ప్రమాదంలో చనిపోయాడు. ఒక మహిళ అతన్ని చూసి లోపలికి తీసుకెళ్లి రక్షించడానికి ప్రయత్నించింది, కానీ ఆమె కుమారుడు అప్పటికే ఆత్మగా ఉన్నాడు. ఆమె ఆత్మతో ఉన్న ఇంటిలో రవిని ఉంచింది. ఆ ఆత్మ తన శరీరం కోసం కొత్త ఆత్మను దొరకచేసుకోవడమే లక్ష్యం. ప్రతి సంవత్సరం ఒక డెలివరీ బాయ్ని పిలుస్తుంది. అతనికి ఆహారమిచ్చి దానిలో రక్తం కలిపి అతని ఆత్మను బంధిస్తుంది. రవి కేక వేస్తాడు, నేను చనిపోలేదు, నేను బయటికి వెళ్ళిపోతాను. ఆమె నవ్వుతుంది, నువ్వు వెళ్ళిపోవాలంటే నీ చనిపోయిన శరీరం బయటికి రావాలిరా.
ఇక మరోవైపు బయట కళ్యాణ్ రవిని వెతుకుతూ బంగ్లా దగ్గరికి వస్తాడు. అతని బైక్ అక్కడే ఉంటుంది, కానీ రవి కనిపించడు. పోలీసులు వస్తారు. ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ఆ బంగ్లా లోపల వెళ్తాడు. చుట్టూ ఫోటోలు, పాత వార్తాపత్రికలు. Delivery boy dies in two hound red accident. Haunted house, Lakshmi Nivas case closed. Inspector చెప్తాడు, ఇక్కడ ప్రతి సంవత్సరం ఒక డెలివరీ బాయ్ మిస్సింగ్ అవుతున్నాడు. అప్పుడు పై పై అంతస్తు నుంచి మహిళా నవ్వు వినిపిస్తుంది. అందరూ పరిగెత్తి వెళ్తారు, కానీ రవి కనిపించడు. కేవలం ఒక మొబైల్ పడి ఉంది. స్క్రీన్ మీద GPS నడుస్తోంది. Next order, house number 23, Old Residency Road. Inspector ఆ మొబైల్ పట్టుకుని చూడగా స్క్రీన్లో రవి ముఖం కనిపిస్తుంది, కానీ అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి.
రాత్రి 12. బంగ్లా చుట్టూ పోలీస్ కవరేజ్. ఇన్స్పెక్టర్ లోపలికి వెళ్ళి ఒక తలుపు తీయగా లోపల రవి నిలబడి ఉన్నాడు.
రవి, నువ్వు బాగున్నావా? రవి చిరునవ్వు. అవును సార్, ఆర్డర్ డెలివరీ అయింది అని చెప్తాడు. కానీ కెమెరా ప్యాన్ అవుతుంది. ఆ తలుపు వెనుక ఆ వృద్ధ మహిళ నిలబడి ఉంది. రవి ఆమె వెనుక వైపు తిరిగి నవ్వుతాడు. రవి ఇక మనిషి కాదు. ఇప్పుడు ఆ బంగ్లా కొత్త కీపర్. తరువాతి డెలివరీ బాయ్ కోసం వేచి ఉన్న ఆత్మ. తరువాతి రోజు యాప్లో కొత్త బాయ్కి ఆర్డర్ పడుతుంది. Next order house number 23, Old Residency Road. Screen block అవుతుంది. బ్యాక్గ్రౌండ్లో రవి స్వరం, డెలివరీ, డెలివరీ, నీ కోసమే.
ఇలా ప్రతి సంవత్సరం హౌస్ నంబర్ 23 దగ్గర ఎవరో ఒకరు ఆర్డర్ డెలివరీకి వెళ్తారు. కానీ తిరిగి ఎవరూ రారు. రవి ఆత్మ ఇంకా అక్కడే ఉంది. మరి ఈ రాత్రి నీ దగ్గరికి ఎవరు డెలివరీకి వస్తారో ఎవరికీ తెలియదు.
ఇంకా ఇలాంటివి భయానక కథలు వినాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ చుట్టూ ఇలాంటి రహస్య కథలు ఉంటే కామెంట్లో చెప్పండి. వచ్చే వీడియో మీ కథ అయ్యుండొచ్చు.